Next.
Yusuf Babu, Prajapur. Krishna గారు, ముందుగా మీకు పద్మశ్రీ అవార్డు శుభాకాంక్షలు. ఇప్పుడు పత్రికల్లో ఈ మధ్యకాలంలో బాగా ప్రచారంలో ఉంది ఏంటంటే మందకృష్ణ మాదిగ గారు బీజేపీలో చేరుతున్నారని. మీరు ఈ ఈ మీ వర్గీకరణ పూర్తయిన తర్వాత మీరు బీజేపీలో చేరుతారా లేదా ప్రజా సంఘాల ద్వారా ఉద్యమకారులను కలుపుకొని ప్రత్యామ్నాయ రాజకీయ పార్టీని స్థాపిస్తారా?
ఇప్పుడు వర్గీకరణ జరిగిన తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోవాలనేది MRPS జాతీయ కమిటీ, అనుబంధ విభాగాలు అన్ని భవిష్యత్ కార్యాచరణ మీద, భవిష్యత్ నిర్ణయాల మీద రూపొందిస్తాయి. వర్గీకరణ ఫైనల్ దశకు వచ్చిన సమయంలో యుద్ధంలో మేము ఉన్నాం. ఇప్పుడు దాన్ని అమలు చేయించుకోవడం కోసం యుద్ధం, ఒక యుద్ధం పూర్తి అవుతే మరో మరో కార్యాచరణ మీద దృష్టి పెట్టడానికి అవకాశం ఉంటుంది. అది ఏ నిర్ణయం అనేది. కానీ ఒక మాట చెప్పగలను, నా కండువ మారదు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు. ముప్పై ఏళ్ళ క్రితం నుంచి నా కండువ ఇదే కదా, నా జీవించినంతకాలం ఇదే కండువ ఉంటుంది. నా ఒంటి మీద కండువ వచ్చినప్పుడు కదా, వేరే పార్టీ కండువ వచ్చినప్పుడు కదా నేను పార్టీ మారినట్టు, ఇతర పార్టీలో చేరినట్టు. నా ఒంటి మీద కండువ మారదు. పూర్తి అయిన తర్వాత మళ్ళీ మా ఎగ్జిక్యూటివ్ నిర్ణయం తీసుకోవాలి. కండువ అయితే మారదు, ఇది ఇది గ్యారంటీ ఇస్తా. కండువ మారదు, ఏ పార్టీలో చేరేది లేదు. ఇంకా ఏం చేయాలనే విషయం మా కార్యవర్గం ఉంటుంది, భవిష్యత్తు నిర్ణయాలు ఉంటాయి, ఇవన్నీ జరుగుతాయి. కానీ ఒక మాట మీద చెప్తా, భవిష్యత్తు నిర్ణయాలు ఎట్లుంటాయంటే అంబేద్కర్ కాలం నుంచి నేటి వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాల సమస్యలు ఎన్ని పెండింగ్లు ఉన్నాయో వాటన్నిటినీ సమాజం ముందుకు తీసుకొస్తాం, ప్రభుత్వం ముందుకు తీసుకొస్తాం. దేశంలో ఎక్కడ లేని సమాజం కోసం ఉద్యమాలు కూడా నిర్మిస్తాం. అది గ్యారంటీ ఇస్తా. ఏంటి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ న్యాయశాఖ మంత్రి. అరే న్యాయశాఖలోనే రిజర్వేషన్ లేవు, హైకోర్టులో రిజర్వేషన్ లేవే, సుప్రీంకోర్టులో రిజర్వేషన్ లేవే. అంబేద్కర్ గారే కదా న్యాయశాఖ మంత్రి, మొదటి న్యాయశాఖ మంత్రి అంబేద్కర్ గారే కదా. మరి రిజర్వేషన్లకు పితామహుడని అంబేద్కర్ని అంటాం కదా. మరి అంబేద్కరు ఏ శాఖకు ప్రాతినిధ్యం వహించండో అలాంటి రిజర్వేషన్ లేవు. ఆయనకి ఇష్టం లేక చేయలేదా? కాదు, కొన్నిటిని మాత్రమే ఆమోదించిండ్రు, కొన్నిటిని ఆమోదించలేని పరిస్థితులు కూడా రాజ్యాంగం రాసుకోవాల్సి వచ్చేసింది. అంటే అంబేద్కర్ మీద కూడా ఎంత ఒత్తిడి ఉన్నది ఆ కాలంలో అని దీనికి దీనికి అర్థం. రెండోది, ఇప్పుడు లోక్సభ రాజ్యసభ కలిస్తేనే పార్లమెంటు, రెండు కలిస్తేనే. లోక్సభలో రిజర్వేషన్లు ఉన్నాయి ఎస్సీ ఎస్టీలకు, రాజ్యసభలో లేవు కదా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యసభ సభ్యుడే కదా, ఇప్పుడు లోక్సభలోకి వెళ్ళలేదు కదా. అంటే ఆయన రాజ్యసభ సభ్యుడే, కానీ రాజ్యసభలో రిజర్వేషన్ లేవు. ఆయన న్యాయశాఖ మంత్రే, న్యాయశాఖలో రిజర్వేషన్ లేవు. ఇక్కడ శాసనసభ ఉంటుంది, శాసన మండలి ఉంటుంది. శాసనసభలో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు ఉన్నాయి, మరి పక్కన ఉండబడి శాసన మండలిలో లేవు లేవు.
అంటే ఆ రోజుల్లో కూడా అన్నిటినీ ఆయన ఆకాంక్షల్ని అమలు జరగకుండా అడ్డుకున్నారు అనే విషయం దీన్ని బట్టి రుజువు అవుతుంది. అట్లాంటి సమస్యలు ఇప్పుడు ఎంతోమంది పార్లమెంట్లో ఉన్నారు. మా మల్లికార్జున ఖర్గే ఉన్నాడు, వీటి మీద ఎందుకు మాట్లాడాడు? జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కదా. అంబేద్కర్ పార్టీ పేరుతో ఉన్నోళ్ళు ఉన్నారు కేంద్ర మంత్రులు, రామ్దాస్ అథవాలే ఆర్పిఐ, ఓకే, పాస్వాన్ కొడుకులు ఉన్నారు ఇప్పుడు కేంద్ర మంత్రి హోదాలో. పాస్వాన్ దళిత నాయకుడే కదా. పెండింగ్లో ఉన్న సమస్యల మీద మాట్లాడతలేరు. ఫర్ ఎగ్జాంపుల్, అంబేద్కర్ గారి కాలంలో ప్రభుత్వ రంగమే మొత్తం, మన కాలంకి వచ్చేటప్పటికి మొత్తం ప్రైవేట్ పరం అయిపోతుంది, ప్రైవేట్ పరం అయిపోతుంది. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కనుక మనం అమలు చేయించుకోకపోతే అసలు రిజర్వేషన్లు ఉండేందుకు? ఇక చట్టాలలో కాగితాల్లో రిజర్వేషన్లు ఉంటాయి, అమలు జరిగే వ్యవస్థ ఉండదు కదా. అమలు జరిగే వ్యవస్థ ఎక్కడెక్కడ ఉన్నది? ప్రైవేట్ రంగం. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు కావాలని ఖర్గే గారు ఎందుకు మాట్లాడతలేడు? రాజ్యసభ ప్రతిపక్ష నాయకుడు కదా, ప్రతిపక్ష నాయకుడే కదా, ఆయనకు అడ్డేమున్నది? దళితుడు ప్రతిపక్ష నాయకుడు రాజ్యసభలో. అసలు రాజ్యసభ ఎట్లా నడుస్తుంది? ఈయనకు ఇట్లాంటి విషయాల మీద అది ఉంటే భూములు జాతీయం చేయమన్నాడు. భూములు లేకనే కదా మేము బానిసత్వంలో ఉన్నది దళిత గిరిజన వర్గాలు. అంబేద్కర్ భూములను జాతీయం చేయమన్నాడు. అసలు భూముల మీద మాకు పట్టే లేదు కదా, మా చేజారిపోయినాయి కదా భూములన్నీ, ఉన్న భూములు చేజారిపోయినాయి కదా. రావాల్సినవి చాలా ఉన్నాయి. పేదరికాన్ని తొలగించుకోవాలి, వివక్షతను తొలగించుకోవాలి, ఏ రంగంలో మాకు అవకాశాలు లేవు ఆ రంగంలోకి వెళ్ళాలి. ఇవన్నీ ఉమ్మడి పోరాటాల ద్వారా సాధ్యమవుతుంది. వీళ్ళు అడ్డుకోకపోతే వాటి మీద దృష్టి పెట్టేవాళ్ళం. మా జీవితాశం ప్రారంభం వర్గీకరణ. ఆ వర్గీకరణ అమలు జరిగిన తర్వాత ఈ ఇన్ని అంశాలు జోడించాలి. ఎగ్జాంపుల్, తొంభై ఏడులోనే ఎస్సీ వర్గీకరణ అమలు జరిగిన రోజుల్లో నన్ను పాత్రికేయ మిత్రులు అడిగినారు, నేను నెక్స్ట్ కార్యక్రమం ఏందని చెప్పి. ప్రైవేట్ రంగం రిజర్వేషన్ నా నెక్స్ట్ కార్యక్రమం అన్నా, దాన్ని రద్దు చేసిండు. మళ్ళీ దేనికన్నా ఉన్నా. రెండు వేల సంవత్సరంలో మళ్ళీ వర్గీకరణ రద్దు చేసిండ్రు రెండు వేల నాలుగులో. అంతకుముందు నేను ప్రైవేట్ రంగం రిజర్వేషన్ల గురించే తిరుగుతున్నా, నేను మళ్ళీ దీని మీదనే ఉన్నా. అంటే వర్గీకరణకు అడ్డు తగలకపోతే ఉమ్మడి పోరాటాలు జరగడానికి అవకాశం ఉండేది, సమస్యలన్నీ పరిష్కారం కావడానికి అవకాశం ఉండేది. నేను అది చెప్తున్నా, నా ఒంటి మీద కండువ మారదు, నేనే పార్టీలో చేరను. కానీ కొన్ని అంశాలు నా మనసులో బలంగా ఉన్నాయి, వాటిని ఎజెండా చేసుకొని భవిష్యత్తులో అన్ని పేద వర్గాలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు, అగ్రకులాల పేదలకు కూడా, అన్ని వర్గాల పేదలకు ఏ అంశాలైతే పరిష్కారం కావాలో వాటన్ని దృష్టి పెట్టే స్థాయికి మేము ముందుకు సాగుతాం. అది గ్యారంటీ ఇస్తాను. నేను స్వతంత్రంగా ఉంటే కదా మాట్లాడేది, నేనేదో పార్టీలో చేరితే నేను ఎట్లా మాట్లాడతాను? పార్టీ లైన్కు నేను కట్టుబడాలి, పార్టీ అధినేతలకు నేను కట్టుబడాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు మల్లికార్జున ఖర్గే గారికి సొంత పార్టీ లేదనుకుందాము, ఆయన కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడే, ప్రైవేట్ రంగం రిజర్వేషన్ మాట్లాడవచ్చు కదా. రాజ్యసభలో ఉండి మా రాజ్యసభలో రిజర్వేషన్లు కావాలని మాట్లాడవచ్చు కదా. పార్టీ అధ్యక్షుడే కానీ ఆ పార్టీ అయినది కాదు కదా, అది విషయం.